ఇక ఒకరిద్దరు ఫోన్లను ట్యాపింగ్ చేసి ఉండొచ్చు, దొంగలవి లంగలవి జరిగి ఉండొచ్చు. దాన్ని పెద్ద అంతర్జాతీయ కుంభకోణంలాగా చూపిస్తున్నారు. సీఎంకు దమ్ముంటే తప్పు చేసిన వారిని లోపలేయాలి, మేం భయపడం, మా వెంట్రుక కూడా వీకలేరని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న మాటలు. రేవంత్ రెడ్డి వెంట్రుక కూడా వీకలేడట, అంటే బొచ్చిన వీకలేడని అన్నాడు అన్నట్టు కేటీఆర్. ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఒకరిద్దరివి చేసి ఉండొచ్చు, లంగలవో దొంగలవో చేసి ఉండొచ్చు, పోలీసు వాళ్ళు చేసే పనే కదా అది. 10 లక్షల ఫోన్లు ట్యాపింగ్ చేశారని గగ్గోలు పెడుతున్నారు, దాన్ని పెద్ద అంతర్జాతీయ కుంభకోణం లాగా చూపిస్తున్నారు. ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయింది అన్నట్టు చేస్తున్నారు. ఎందుకు ఈ డ్రామాలు? ప్రజల దృష్టిని మళ్లించడానికే కదా ఇదంతా. ముఖ్యమంత్రివి నువ్వు దమ్ముంటే ఎవరు తప్పు చేశారో తేల్చి వారిపై చర్యలు తీసుకో, మేం భయపడేది లేదు, నువ్వు వెంట్రుక కూడా వీకలేవని చెప్పి కేటీఆర్ రేవంత్ రెడ్డిని ఏమన్నా ఆడిపోసుకుండే నిందితులు. అయితే దీని విషయంలో ఏంటంటే నిన్న మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎంపీకి సంబంధించినటువంటి టికెట్ విషయంలో అక్కడ కేటీఆర్ భవన్, తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు. అయితే పక్కనే మల్కాజ్గిరి బీఆర్ఎస్ క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు. అయితే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి విషయంలో కేటీఆర్ మాట్లాడినటువంటి విషయంలో చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో ఎంపీ టికెట్ విషయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ప్రజల మద్దతు ఉంటుందా ఉండదా? రాగిడి లక్ష్మారెడ్డికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓ కార్పొరేటర్ కూడా, పావని అనేటువంటి ఓ కార్పొరేటర్ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నది. ఇక్కడ ఈసీఎల్కి సంబంధించి మాజీ ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డికి అతి సన్నిహితురాలైనటువంటి బీఆర్ఎస్ కార్పొరేటరు, ఉప్పల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ పావని కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నది. మరి ఈ రకంగా వలసలు పోతే కార్పొరేటర్లు, ఫిర్యాదుగూడకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థి విషయంలో కూడా అక్కడ కార్పొరేటర్లు కూడా మీటింగ్ విషయంలో గైర్హాజరు రాలేదు, డిప్యూటీ మేయర్ కూడా రాలేదంట, సపోర్ట్ చేయలేదంట. మరి సపోర్ట్ చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ విషయంలో ఎంపీ టికెట్ విషయంలో మల్కాజ్గిరి నుంచి దెబ్బే.